అన్నా, devara మూడో సాంగ్ ఎలా అనిపించింది?
అన్న హాయ్ అన్న, నాకు సాంగ్ కన్నా కూడా విజువలైజేషన్ చాలా బాగా నచ్చింది. అన్న పర్ఫార్మెన్స్ అబ్బో మామూలు వేస్తలేడు, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూత ర్యాంప్ నిజంగా టెంపుల్ సినిమా కొన్ని డ్యాన్స్ చేసిన అన్న, అలాంటి సాంగ్ మళ్ళీ పడితే ఎలా ఉంటుంది అన్న దానికి ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. చాలా బాగా డ్యాన్స్ చేశాడు. ఆ విజువలైజేషన్ చాలా ఎక్కడ షూట్ చేశారు, లొకేషన్ చాలా బాగుంది. ఆ విఎఫ్ఎక్స్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, సో ఆ సాంగ్స్ కొద్దిగా అసలు ఎక్కడొక్కడ కనెక్ట్ అవుతుంది అన్న. సాంగ్స్ లిరిక్స్ చాలా బాగుంది కానీ సో సాంగ్స్ ఎవరు వాడాలో తెలియదు కానీ చాలా మంది చూడన్న. ఫస్ట్ ఫియర్ సాంగ్ వచ్చింది, ఫిఫ్టీ మిలియన్స్ కొట్టింది. తర్వాత చుట్టుమాల సాంగ్ వచ్చింది, హండ్రెడ్ మిలియన్స్ కొట్టింది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వెయ్యి మిలియన్స్ దాకా పోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది.
ఆ.
నేను చెప్తున్నా ఈ సినిమా devara నుంచి ఎటువంటి లీక్స్ వచ్చినా కూడా, మొన్న ఒక సాంగ్ లీక్ అయింది అన్న, ఆయుధ పూజ సాంగ్ లీక్ అయింది. నేను అసలు వింటుంటే నాకు అర్థం కాలేదు, రూమ్ కై హెడ్సెట్ పెట్టుకుని వింటుంటే అర్థమైంది, అమ్మో ఇంత కూత ర్యాంప్ ఉంది ఫీలింగ్ వచ్చింది. ఈ సాంగ్ అయితే నిజంగా చాలా బాగుంది. చాలా ఇది రొమాంటిక్ సాంగా లేకుంటే క్లైమాక్స్ సాంగ్ అర్థం కాలేదు. సో ఎనీవే చాలా అంటే చాలా బాగుంది. devara నుంచి ఈ సాంగ్ దావుదా సాంగ్ రావడం చాలా బాగుంది. ఆ విషయం ఆల్ the best. చాలా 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 బాగుంది నిజంగా. ఇది ఈ సాంగ్ థౌసండ్ మిలియన్స్ కొట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటాను.
ఆ, ఈ సినిమా రిలీజ్ అయితే ఎన్ని కోట్ల కలెక్షన్ రావచ్చు?
హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంతవరకు కలికి ఏదైతే వచ్చిందన్న, కలికిని బద్దలు కొట్టే రికార్డ్స్ ఏమైనా ఉందంటే దేవరనే.
ఆ.
నాకు నమ్మకం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ బద్దలు కొడతా అనిపిస్తున్నాను.
ఆ, ఈసారి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాళ్ళ దగ్గర ఇచ్చా?
కాలం నేను ఎగ్జామ్ చెప్తాను. నిన్న ఒక ఇష్యూ అయిందన్న. సో తెలంగాణకి యాభై కోట్లు, ఆంధ్రప్రదేశ్ యాభై కోట్లు. ఫస్ట్ the first person ఇచ్చిన వ్యక్తి దే మన devara అంటే మన ఎన్టీఆర్.
యాభై లక్షలు.
సో నిజంగా నందమూరి తారక రామారావు రామారావు అలియాస్ కొమరం భీమ్, నిజమైన కొమరం భీమ్ అన్న. సో తన మంచితనంలో కానీ ఏదో సినిమా ఫీల్డ్ కానీ తనకు పెట్టిన పేరు తన మించిన వారు ఎవరో తనే ఫస్ట్ తనే లాస్ట్ ఏదైనా. నిజంగా చాలా బాగుంది. ఈ సాంగ్ కూడా ఏది చెప్తున్నా దౌదా సాంగ్ రాసి పెట్టుకొని మీరు ట్రోల్ చేసుకున్నారు, మీరు ట్రోల్ చేసుకుంటారా బాబు. హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఈ సాంగ్ మాత్రం రచ్చలంబర దేత్తడి పోషం కూడా ఉండబోతాను అనుకుంటున్నాను.
కొరటాల శివ ఈసారి డిసప్పాయింట్ చేయడా? లాస్ట్ టైం ఆచార్యతో పెట్టాడు.
డిసప్పాయింట్ డిసప్పాయింట్ అని ఫీలింగ్ లేదు. నేను చెప్తున్నా అప్పట్లో రాజమౌళికి పోటీకి వచ్చిన వ్యక్తి కొరటాల శివ, బాహుబలి టైంనే శ్రీమంతుడు పోటీకి వచ్చిన వ్యక్తి. సో తన గురించి మాట్లాడ నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా రాసి పెట్టుండే. ఈ సినిమాకి మన ప్లస్ ఏంటంటే కళ్యాణ్ రామ్ ప్రొడ్యూసర్. సో మన బక్కోడు అమ్మో దండం రా స్వామి నీ అవ్వ అనిరుద్ధ ఏం కొడుతున్నా పోయి ఆ పాటలు, పీర సాంగ్ కానీ చుట్టుమాల సాంగ్ కానీ ఆయన పెట్టిన పేరు భయ్య నిజంగా చాలా అంటే చాలా మంది. ఆయన జాన్వీ కపూర్ మేడం ఎంత క్యూట్ ఉంది భయ్య సినిమాలో, ఆ పాటలో చాలా బాగా అనిపించింది. వీళ్ళంతా ఒక ఎత్తు అంటే ఎన్టీఆర్ అన్న తన సాంగ్స్ తన తన స్టెప్స్ కానీ తన కొరియోగ్రఫీ కానీ చాలా అంటే చాలా బాగుంది. నాకు మొన్న ఈ సాంగ్లో బాగా నచ్చింది, కొరియోగ్రఫీ చాలా బాగుంది అన్న. కొరియోగ్రఫీ అన్న లుక్స్ కానీ అన్న స్టైల్స్ కానీ కొన్ని స్టెప్స్ డ్యాన్స్ చేశారు భయ్య, అసలు చాలా బాగా అనిపించింది నిజంగా చాలా బాగా అనిపించింది. ఆ విషయాలు బెస్ట్.